V nine న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. cp గారి ఆదేశాల మేరకు డీజే పెట్టడానికి వీల్లేదు. మైక్ సెట్లు పెద్ద సౌండ్ పెట్టడానికి వీలు. రాత్రి పది గంటల తర్వాత ఎవరు కూడా మండపాల్లో ఉండకూడదు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఈ యొక్క వినాయక చవితి వేడుకలు జరుపుకుంటారని cp గారి ఆదేశాల మేరకు వన్ టౌన్
కదా అసలు ఒకరు కంపల్సరీ దొరికినాడికి ఏం లేదు, ఒకళ్ళు ఎంపకాయ కొట్టైనా సెల్ ఫోన్ ఏది దొరికితే కూర్చోబెట్టాలి సార్. అటువైపు ఇటువైపు నా ఇంటి ఎదురుగా మా ఫ్రెండ్ ఇల్లు సార్. ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఆ సందు
సార్ లైట్ వేసిన
c i గారు
సార్.
ఉత్సవాలు రాబోతున్నాయి.
తెలియజేశారు.
సో దానికి సంబంధించి మీరు కొన్ని డూస్ అండ్ డోంట్స్ ఉంటాయి. ముఖ్యంగా అందరూ కూడా పర్మిషన్ తప్పనిసరి అండి, permission must and should. So దీనికోసం ఇప్పుడు present commissioner of police sir already decision కూడా తీసుకున్నారు కలెక్టర్ గారితో మాట్లాడి. అంత సింగిల్ విండో పర్మిషన్ అనమాట. అంటే ఎవరైతే ఉన్నారో ఆర్గనైజర్స్ వాళ్ళంతా వాళ్ళ టైం వేస్ట్ చేసుకుని పోలీస్ అని, జీవీఎంసీ, అలాగే ఫైర్, ఈ అన్ని డిపార్ట్మెంట్స్ చుట్టూ తిరగకుండా సింగిల్ విండో సిస్టమ్ వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చే విధంగా కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయండి. అదేవిధంగా పర్మిషన్ తీసుకున్న తర్వాత వాళ్ళు స్టిపులేటెడ్ పీరియడ్లో మాత్రమే ఉండేలాగా, రాత్రి పది దాటిన తర్వాత కూడా డీజేలు వేసుకుంటాం, ఏవో ప్రోగ్రామ్స్ చేస్తామంటే నడవదండి. వెంటనే మస్ట్ అండ్ should close చేయాలి. అలాగే చిన్నపిల్లల్ని ఎక్కువగా ఇన్వాల్వ్ చేయకూడదు ఇందులో. తర్వాత వినాయక చవితి సందర్భంగా అక్కడ మండపాల దగ్గరికి వచ్చే వాళ్ళ దగ్గర యూటీసింగ్స్ కానీ ఏమైనా చైన్ స్నాచింగ్స్ అలాంటివి జరగడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి వాటికి సంబంధించి కూడా ఆర్గనైజర్స్ ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలి. ప్రాపర్ ఇల్యూమినేషన్ గట్రా ఉండేలా చూడాలి. నెక్స్ట్ డీజే, డీజేకి సంబంధించి డీజే అనేది not allowed అండి. డీజే అనేది అసలు అలౌ లేదు. As per section thirty police act కూడా అమల్లో ఉంటుంది. అది ఇన్ టైంలోని మాత్రమే క్లోజ్ చేసుకోవాలి. తర్వాత నిమజ్జనాల విషయానికి వచ్చేటప్పుడు కూడా ఊరేగింపులు అని చెప్పి నైట్ అంతా ఇది చేయకుండాను అది ఇన్ టైంలో టెన్ ఓ క్లాక్ కల్లా నిమజ్జనాలు చేసుకుంటే అలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకుండా, అక్కడ తాగి వాళ్ళు నిమజ్జనాల్లోని ఊరేగింపుగా వెళ్ళి హర్ట్ కేసెస్ కూడా రిపోర్ట్ అవుతున్నాయి. ఇది మన వన్ టౌన్ ఏరియా పరిధిలో. సో వాటిని కూడా ప్రివెంట్ చేయాలంటే మనం మ్యాక్సిమం అసలు లిక్కర్ కన్జ్యూమింగ్ కానీ గాంజా కానీ వీటిని ప్రివెంట్ చేసి మనం no liquor zone, no <clears throat> ganja జోన్గా మనం మార్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాము.